Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో మున్సిపల్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు జాతీయ జెండాను ఎగురవేశారు. ముందుగా స్వతంత్ర సమరయోధులకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఇప్పుడు కూడా స్వతంత్ర దినోత్సవ వేడుకలు మున్సిపల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించామన్నారు. ప్రతి ఒక్కరూ స్వాతంత్ర సమరయోధుల అడుగుజాడలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ వేడుకలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, కమిషనర్ అన్వేష్ తదితరులు ఉన్నారు.
అందరికి హ్యాపీ ఇండిపెండెన్స్.
Thank you.
की बोलो स्वतंत्र भारत की जय। जवान जय जवान, बोलो स्वतंत्र भारत की।
అందరూ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి వివిధ సంస్కృత సంప్రదాయాలు, వివిధ వివిధ కులాలు, జాతులు కలగలిపినటువంటి మన భారతదేశంలో మరి బ్రిటిష్ వాళ్ళు మరి అంతకుముందు పరిపాలించినటువంటి మరి ఎన్నో త్యాగ ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్రం సిద్ధించింది. మరి వారి పోరాటం వలనే ఈరోజు అంటే వారి కాలంలో ఎన్నో బ్రిటిష్ బ్రిటిష్ వారి కాలంలో ఎన్నో దురాచారాలు, ఎన్నో మూఢనమ్మకాలు, ఎన్నో బాల్య వివాహాలు ఇవన్నింటినీ కూడా మరి భారతీయుల మీద వివక్ష చూపేటువంటి సందర్భం. మరి ఇవన్నీ చూసి సహించలేక మరి మన మన స్వాతంత్ర సమర యోధులు మరి ఎంతో ప్రాణాలకు తెగించి వారి త్యాగ ఫలి ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్రం సిద్ధించింది. మరి ఎంతోమంది ఈరోజు మరి మా యువత కావచ్చు, వారి వారి చరిత్రను మరి అందిపుచ్చుకొని వారి చరి వారి జీవితాల చరిత్రను చదివి ఈరోజు వారికి ఆదర్శంగా నిలవాల్సిన ఆదర్శ ఇతరులకు ఆదర్శంగా నిలవాల్సిన సందర్భం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరొకసారి కూడా పట్టణ ప్రజలందరూ కూడా డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం.